టిపి గూడూరు మండలం వెంకన్నపాలెంలో 70 లక్షల రూపాయలతో రోడ్డు, దాన్ని మైపాడు చెనపల్లిపాలెం రోడ్డు వెంకన్నపాలెం పట్టపాలెం 70 లక్షల రూపాయలు పూర్తి చేసి దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. RIDF కింద శాంక్షన్ అయింది. అట్లే విలేజ్ హెల్త్ క్లినిక్ 36 లక్షలు శంకుస్థాపన చేశాము. ఈ రెండు కలిసి 1,06,00,000 రూపాయలతో ఈరోజు చేయడం జరిగింది. అట్లే ఇక్కడ టోటల్ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో నాబార్డ్ కింద, PRR plan కింద, NREGS కింద 24 కోట్ల 53 లక్షల రూపాయలు రోడ్ శాంక్షన్ చేశాం. అవన్నీ కూడా టెండర్స్ పిలవటం, పనులు మొదలు పెట్టే పరిస్థితి తొందరలో వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒక్కో రోడ్డు 1,40,00,000, 4 కోట్ల 6 లక్షలు ఇట్లున్నాయి. MC road to Pudiparthi R&B via Ramdas కంట్రీగా 4 కోట్ల 6 లక్షలు. ఇట్లా పెద్ద పెద్ద పనులన్నీ మహాలక్ష్మీపురం టు సాగర సంగమం వయా ముత్యాలపాడు పట్టపాలెం 3 కోట్ల 65 లక్షలు. ఇవన్నీ కలిపి ఇంచుమించు 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇరిగేషన్ 16 కోట్ల 70 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. నియోజకవర్గంలో 35 విలేజ్ హెల్త్ క్లినిక్స్, గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు ఈచ్ 36 ల్యాక్స్. అట్లే పంచాయతీ కార్యాలయాలు వచ్చి 10 పంచాయతీ కార్యాలయాలు, అది 32 లక్షల రూపాయలు పంచాయతీ కార్యాలయాలు. ఇవన్నీ జరుగుతున్నాయి. నేనేమంటానంటే, ఆయన ఒక ఆయన తిన్నది అరక్కాడు కూర్చోన్నాడు. O&M కింద లాస్ట్ ఇయర్ 160 పనులు అరౌండ్ 12 క్రోర్స్. ఆ కాలువలు ఏ ఊరికి ఆ ఊరు 3 లక్షలు, 5 లక్షలు, 160, 12 కోట్లు. తమరు ఆఖరాన కూడా ఎలక్షన్ ముందు 2 నెలల ముందు, 3 నెలల ముందు కూడా 18 కోట్ల 50 లక్షలు చీఫ్ ఇంజనీర్ రిజెక్ట్ చేసిన 5 ప్యాకేజీల కింద 10 లక్షలు, 5 లక్షలు ఒక్కో ప్యాకేజీ 30 పనులు కలిసి 5 ప్యాకేజ్.
చేయకుండా బిల్లులు చేసుకున్నావు, ఊర్లో వాళ్ళకి కూడా తెలియకుండా. ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతున్నా నిన్ను, బిల్లులు చేసిన పని ఆఫీసులో నీకు దమ్ముంటే వచ్చి ఆ ఊర్లో నిలబడి ఈ కాలువ పని చేయకుండా బిల్లు చేశారని చెప్పు. ఇప్పుడు O&M, నిన్న మెంతా తుఫాన్ వచ్చింది, ఆపరేషనల్ మెయింటెనెన్స్ ఈ సంవత్సరం చేయొచ్చు, రేపు సంవత్సరం చేయొచ్చు. భారీ వర్షాల వల్ల కాలువలన్నీ పొడుకుపోయి మళ్ళీ ఇబ్బందులు వచ్చినాయి. అరే పనులు 16 కోట్ల 70 లక్షలు దాదాపు మొదలుగాల, ఏవి మొదలుగాల చేస్తారు, చేస్తేనే బిల్లు చేస్తారు. నీ మాదిరిగా ఆఫీసుల్లో కూర్చొని కాంట్రాక్టర్లకి పేపర్ల మీద బిల్లులు చేసి, పేపర్ల మీద పనులు చేసి కరోనా హౌస్ లో స్టాక్ చేయము డబ్బులు. అలవాటు మాకు లేదు, గుర్తుపెట్టుకో. రోజు నోరు పారేసుకోవటమే.